ఏంటంటే ఇంతకుముందు నువ్వు టాక్స్ చేసావు, అది శం ఆదిశంకరాచార్యుల అది నిర్వాణ శక్తం గురించి.
నిర్వాణ శక్తి
మనోబుద్ధి అహంకార చిత్తాన్ని నాహం అంటే మనసు బుద్ధి చిత్తము అహంకారం నేను కాదు అని అర్థం ఆ లైన్ యొక్క అర్థం.
కరెక్ట్. అవి నీవే, అవి నీవే,
మరి అవి నేను కాదన్నప్పుడు నేనేంటి మరి? అవి నావా?
అవి నీవే కాదు, అవి నీవే, అవి నీవే కాదు, అవి నీవే అని.
అవి
అవి నీవే అంటే అవే నీవు అనుకున్నావు.
అదే ఎగ్జాంపుల్ ఫోన్ ఇది, ఇది నాది, ఇది నేను కాదు.
అది నీది, అది నీవు కాదు.
ఓకే
అట్లా నీ ఫ్యాకల్టీ ఫోన్ ఉపయోగించుకో,
ఓకే.
కానీ ఫోన్ పోతే నువ్వు పోతావని కాదు.
ఉమ్.
అట్లా అందరికీ ఉంటాయి, బుద్ధి ఉంటుంది, తెలివి ఉంటుంది, సమాచారం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, మూర్ఖత్వం ఉంటుంది, అమాయకత్వం ఉంటుంది, బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. అవన్నీ నావి అనుకుంటే, నేను అనుకుంటే సఫరింగ్ ఉంది. అవన్నీ నీకున్న ట్రైట్స్ సందర్భాన్ని బట్టి అవి వ్యక్తమవుతాయి. ఇంతకుముందు ఇచ్చిన ఎగ్జాంపుల్ పండే, పండే రసము, పండే విటమిన్, పండే గుజ్జు, పండే దాని రంగు, అన్ని దానివే.
ఉమ్. ఉమ్.
పండుకు ఒక ఆకారం ఉంది, సైజు కూడా ఉంది, బరువు ఉంది, అన్ని పండువే. సందర్భాన్ని బట్టి రివీల్ అవుతుంది. దీని బరువు ఎంత అంటే యాభై గ్రాములు, అది పండుదే.
కలర్ ఏంటి?
నువ్వు అంటే దాని దాని అర్థం అది ఎర్రగలేదనా? అట్లా కాదు.
కలర్ ఏంటంటే
నువ్వు బరువు అడిగావు కాబట్టి అది కలర్ ఏదంటే రెడ్. ఈ పండు ఎవరు తినొచ్చు అంటే ఇందులో సి విటమిన్ ఉంటుంది, వాళ్ళు తినొచ్చు, సి విటమిన్ కావాల్సిన వాళ్ళు అని చెప్తుంది. సో అన్ని దానివే, కానీ పండు విషయంలో అది వర్తించదు. ఒకవేళ అవన్నీ లేకపోతే పండు లేకుండా పోతుంది. కానీ ఇవేవీ లేకపోయినా నీవు ఉన్నావు నిద్రలో.
కొంచెం
నిద్రలో నీకు బుద్ధి లేదు, నిద్రలో నీకు తెలివి లేదు, మూర్ఖత్వము లేదు, జ్ఞానము లేదు, సమాచారం లేదు, కులము లేదు, మతము లేదు. But still you are there. అక్కడ ఎవరో ఉన్నారు. సో మరి ఎక్కడ బుద్ధి, ఎక్కడ తెలివి, ఎక్కడ మూర్ఖత్వం అంటే, ఎక్కడ వివేకం అంటే అది నీ డే టు డే లైఫ్లో నువ్వు అన్వేషణ చేస్తే తప్ప తెలియదు.
ఇక్కడ విద్య వివేకం వివేకం
మనం కొన్నిసార్లు బుద్ధిగా ప్రవర్తిస్తాం, కొన్నిసార్లు తెలివితో ప్రవర్తించాలి, ప్రవర్తించి తీరాలి.
అవస్-
ప్రపంచంలో అవసరం, లేకపోతే నిన్ను మూసేస్తారు.
అదే నువ్వు ఎన్నోసార్లు చెప్తావు, అవసరం అండ్ సందర్భ జ్ఞానంతో వ్యవహ వ్యవహరించాలి.
అదే ప్రపంచంతో ఉన్నప్పుడు నువ్వు ఒకసారి ఒకటి నువ్వు ఏకాంతంగా గదిలో ఉండిపోయినావు, హిమాలయాలకు వెళ్ళిపోయినావు, కుछ ఫరక్ नहीं పడతా. అట్లా కాకుండా when you are living in the society, ఏమంటారు, రెడిక్యులస్లీ బ్యూటిఫుల్ వరల్డ్లో తెలుసుకొని తీరాలి. తెలుసుకొని ఏది అవసరమో అది ఉపయోగించు. కానీ ఇది ఎప్పుడు ఇది మర్చిపోద్దు, అది నేను కాదు, అది నేను అవసరం కోసం ఉపయోగిస్తున్నాను. వీటన్నిటి యొక్క సారాంశంలో సామరస్యమే ఉండాలి, మళ్ళీ అది మర్చిపోవద్దు.
అంటే ఏంటి?
అంటే బుద్ధిగానే ప్రవర్తించు, తెలివిగానే ప్రవర్తించు, మూర్ఖంగా అమాయకంగా ఏదైనా సమాచారంతో, but make sure harmony should not disturb.
ఇది అత్యంత ఆవశ్యకం. ఇది ఎటువంటిదంటే నువ్వు ఏ బట్టలు వేసుకో, కంఫర్ట్ మిస్ కావద్దు. నువ్వు ఎలాంటి ఇల్లు కట్టుకో, ఇరుకు ఉండకూడదు. నువ్వు ఎలాంటి కారణం కొనుక్కో, శబ్దం రాకూడదు. నువ్వు ఎలాంటి వ్యక్తులు ఉండు, గొడవలు ఉండకూడదు. అవునా కదా?
హ్మ్.
మూలం చెడకూడదు. అట్లా ఈ యొక్క ఎగ్జిస్టెన్షియల్ కోర్లో హార్మనీ అనేది ఒక ఇంపార్టెంట్ ఫెనామినా. హార్మనీ మిస్ అయితే లైఫే లేదు, ఇంకా ఎండ్ ఆఫ్ the story. ఇప్పుడు జ్వరం అంటే ఏందో తెలుసా? హార్మనీ మిస్ అయిందని.
శరీరంలో.
గుండె నొప్పి అంటే ఏంది? గుండె ఎట్లా కొట్టుకోవాలి అట్లా కొట్టుకో, సామరస్యం దొబ్బిందని. అంటే జుప్ చాప్ చుప్ చాప్ అట్లా కొట్టుకుంటుంది. అందుకే బుద్ధుడిని బుద్ధుడు అన్నారు. బుద్ధి అంటే వర్తమానపు స్థితి అని. వర్తమానంలో నువ్వు నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా నువ్వు బుద్ధిగా ఉన్నట్టు. అది ఎప్పుడు తెలుస్తుంది బుద్ధి అని? నిర్ణయం తీసుకుంటే తెలుస్తుంది. ఎవరికైనా, ఇది నా ఒక్కరికి సంబంధించింది కాదు, ఎవరైనా.
అది తప్పుడు నిర్ణయం అయి ఉండొచ్చు కదా!
రిగ్రెట్ ఉండదు,
ఓకే.
రిగ్రెట్ ఉండదు. అదే మంచి ప్రశ్న.
ఎరుకలో తీసుకుంటేనా?
ఇంకా అయిపోయింది. తప్పు అని వంద మంది అన్నా బుద్ధిగా తీసుకున్న నిర్ణయము మార్చబడదు. వాడు ఎప్పుడు దాని నుంచి వెనక్కి వెళ్ళడు.
దాన్ని పర్యవసానం ఇబ్బందికరంగా ఉంటే ఇబ్బందిగా ఉన్నా కూడా.
ఆ ఏదైనా తీసుకుంటాడు. దా దాని పర్యవసానం మరణమైతే మరణ మరణశయ్య ఎక్కుతాడు Hundred percent.
అంగీకరించడు. చెగువేరాలాగా.
సో బుద్ధిగా నిర్ణయం అంటే వర్తమానంలో తీసుకున్న నిర్ణయం దాని మీద నిలబడ్డం ఉంటుంది. అందుకే మనం కొన్నిసార్లు అంటే బుద్ధి లేకుండా ప్రవర్తిస్తాం. అంటే వర్తమానంలో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించట్లేదని చెప్తున్నా.
ఏమైంది నాకు
బుద్ధిగా పనిచేసుకుంటారు
బిర్యానీ చేసుకున్నాను.
కదా, అవునా టైసన్?
హ్మ్.
బుద్ధిగా పనిచేసుకో, తెలివిగా పనిచేసుకుని కొన్నిసార్లు చెప్తాం మనం.
అవును.
అవును.
న్యాక్ వేరే. తెలివిలో బుద్ధిలో వర్తమానం, తెలివిలో గతం ఉంటుంది. గతంలో రకరకాల వ్యక్తులు ఎలా వ్యాపారం చేసినాడో తెలుసుకొని, ఎక్కడ వ్యాపారం పెడితే క్లిక్ అవుతుందో తెలుసుకొని, ఎట్లాంటి షాప్ పెడితే ఎట్లాంటి ఇంటీరియర్ పెడితే తెలుసుకొని, ఎక్కడ మెటీరియల్ కొంటే ఎక్కడ ఎట్లా అంతా తెలుసుకొని చేస్తే అది తెలివైన నిర్ణయం అన్నమాట.
తిన్నావా నువ్వు వస్తావా?
ఇల్లు కొనడం తెలివైన నిర్ణయం. కొందరికి పెళ్లి బుద్ధిగల నిర్ణయం, కొందరికి పెళ్లి తెలివైన నిర్ణయం.
అంటే ఏం చేస్తే ఇబ్బందికరంగా భవిష్యత్తులో ఉండదో,
కానీ మరి మన పెళ్ళి ఏ నిర్ణయం?
బుద్ధి తెలి అందులో ఏ తెలివి లేదు,
భవిష్యత్తులో ఎట్లాంటి ఇబ్బందిగా ఉండదో ఆహ్, అలాంటి యొక్క ఆలోచనని చూజ్ చేసుకోవడము తెలివి.
తెలివి తెలివి. అందుకే అంటారు నేను తెలివైన పని చేసిన అంటే అంత తెలిసి కూడా
బుద్ధి లేని అని కూడా అంటారు కొందరు.
దాన్ని పర్యవసానాలు ఏవైనా అంగీకరించడం.
బుద్ధి లేదంటే వర్తమానంలో నిర్ణయం. రెండు నిర్ణయాలే, వర్త గతంతో సంబంధం లేదు బుద్ధికి,
పర్యవసానాలు ఏవైనా అంగీకరించడం.
అంగీకరించాలి. తెలివిలో రిగ్రెట్ ఉంటుంది, బుద్ధిలో స్పాంటనిటీ.
బుద్ధిలో ఉండదు.
బుద్ధి అనేది ఎక్కువ విచారించకుండా నువ్వు గతంతో సంబంధం లేదంటే నువ్వు టక్కున నిర్ణయం తీసేసుకున్నావు పూర్తి ఎరకలో. చిత్తం అంటే మెమరీ.
నీ మనసులో ఆల్రెడీ నిలిచిపోయిన చాలా దారులు ఇదంతా. మూర్ఖత్వం అంటే ఏంది? ఎలా ప్రవర్తించకూడదో అలా తెలియక ప్రవర్తించడం, లేదా ఒక ఆలోచనని గట్టిగా పట్టుకొని, అందుకే అంటారు కదా, నేను తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అట్లా అంటే దానికి వాడు వాడు వేరే వాడు మాట వినడు.
అవును.
నువ్వు ప్రపంచంలో ఒక మూర్ఖుడిని మార్చలేవు, ఇంపాసిబుల్. ఎందుకు? అతను నిర్ణయించుకున్నాడు వినకూడదని, వినకూడదని నిర్ణయించుకున్నవాడికి చెప్పకూడదు.
అలాంటప్పుడు అది బుద్ధితో తీసుకున్న నిర్ణయం కాదు, వాడు ఎరకంగా తీసుకున్నది.
అంతే అట్లా. అతను బుద్ధితో తీసుకోలే, నేను నిర్ణయం తీసుకున్న బుద్ధితో వాడికి చెప్పకూడదని.
ఆ, మరి మరి అతనున్న స్థితి మూర్ఖత్వమా?
అవును కదా, మూసుకుపోయిన స్థితి ఇంకా అది బుద్ధి లేదు, తెలియదు, అక్కడ రెండు లేవు, మూర్ఖత్వం ఉంది. మూర్ఖుడు ఒక తాటిని పట్టుకొని తాటిని పట్టుకొని జర్నీ చేస్తాడు, బుద్ధి ఎక్కడ తెలివి ఎక్కడ, వాడు గొర్రె ఇప్పుడు అంతే.
అంటే ఎరుక లేదు, ఏమీ లేదు అక్కడ. ఇంకా
అదొక బ్లైండ్ స్టేట్, వాడు ఒక బ్లైండ్ స్పాట్.
ఒకవేళ అది గుర్తించడం మళ్ళీ వెనక్కి రావడం ఉంటుందా మరి?
గుర్తించాలంటే వాడు ఫస్ట్ వినాలి. అందుకే దవడకెట్టి కొట్టడము, ఎవడో ఒకడు సరైన వ్యక్తి మేలుకొల్పాల్సి ఉంటుంది.
ఆ, సరైన టచ్.
అందరే కొందరి మాటనే వింటారు అటువంటి వాడు.
అవును, అవును. నిజం
వీడికి తెలుసు ఎప్పుడు చెప్తే వాడు వింటాడో అప్పుడు చెప్తాడు.
అది.
అట్లా ఇది ఎలాంటిదంటే వాడికి మోషన్ వస్తుంటుంది, నీళ్ళు ఇవ్వాలి, వీడు నీళ్ళ చెంబు పట్టుకొని అప్పుడు చెప్తాడు అనమాట. అంటే ఎప్పుడో సరైన టైం ఒక్క మాట చెప్తా, అది వింటే ఇస్తాను ఇక అంటే సమ్వేర్ he knows how to deal. అట్లా. సో ఇవన్నీ నీవే, అమాయకత్వము నీదే, మూర్ఖత్వము నీదే, తెలివి నీదే, జ్ఞానము నీదే, సమాచారం నీదే, అన్నీ నీవే. కానీ అవి నీవు కాదు అన్నది ఎరుక. అవి నువ్వు అవసరం కోసం ఉపయోగించుకుంటున్నావు.
నాదో ప్రశ్న. ఆ, మనోభావాల గురించి.
మనోభావాల అది సపరేట్ చేద్దాం.
సరే.
నువ్వు ఈ మనోభావాన్ని దెబ్బతినలేదు ఇట్లా అన్నందుకు
ఆ,
నెట్ రావట్లేదా?
వస్తుంది.
మనోభావాలు చాలా పెద్ద చాలా పెద్ద టాపిక్.
అంటే ఎలాంటి వాళ్ళ మ- మనోభావాలు ఎవరికి దెబ్బతింటాయి?
ఘోరమైన బలం అది.
అసలు
బట్ మనోభావాలు దెబ్బతీ దెబ్బతీయడం ఉంది కదా కానీ, అంటే సామాజిక ధర్మం ప్రకారం కొన్ని.
అన్నీ ఉన్నాయి. అయ్యో సమాజం సమాజంలో రకరకాల వ్యక్తులు రకరకాల మానసిక స్థితులు ఉంటాయి.
మన అది మనోభావం అనేది చిన్న
మనందరం ఒక కాలనీలో ఉండొచ్చు, కానీ మనందరం ఒక మనసు ఉండదు కదా.
అవును.
ఉమ్.
అట్లా ఇప్పుడు చెట్టు పీకితే ఒకటి మనోభావాలు దెబ్బతింటుంది, వాడు వాడు దాన్ని ఎంచుకున్నాడు తన మార్గంగా.
అయితే దాని
ఎవరన్నా
ఇప్పుడు ఇప్పుడు అప్పట్లో కుక్కల గురించి మొత్తం స్ట్రైక్ చేసి
ఇప్పుడు తల్లిదండ్రులతో సరిగా ప్రవర్తించకపోతే ఒకటి మనోభావాలు దెబ్బతింటుంది, వాడు వచ్చి సలహా ఇస్తాడు. అట్లా రకరకాల వ్యక్తులు రకరకాల అవెన్యూస్ ఎంచుకున్నారు.
అంటే ఎక్కువ శాతం మందికి మనోభావాలు దెబ్బతినే విషయం ఉంటది కదా.
రిలీజియన్, మతం, దై దైవము, మతము
ఆ, ఇప్పుడు మన దేశం గురించి అంటే మనం
మనోభావాలు ఎందుకు దెబ్బతింటున్నాయి అసలు?
దెబ్బతినొచ్చు, ఎందుకని లేదు.
మనోభావాలు ఉన్నాయి కాబట్టి దెబ్బతింటాయి.
నువ్వు సి కాదు, ఒకటి ఇదే నిర్ణయించుకున్నావు, దానికి అగేనిస్ట్గా మాట్లాడితే నీ మనస్సు దెబ్బ, మన మనస్సులో ఏర్పరచుకున్న నీ భావానికి ఎవడో గాయం చేసిండని.
అంతే కదా! కదా!
ఇది ఎటువంటిదంటే దేవుణ్ణి కాలుతో తగ్గు తొక్కొద్దు, నువ్వు తొక్కితే మనోభావం కదా.
హ్మ్.
కానీ మొన్న పాకిస్తాను, ఇండియాది టెస్ట్ అయింది కదా!
అహా! మీరు చెప్ చెప్పడం గూడా ఉంటది గదా! న మనోభావాలు దెబ్బతినకుండా చెప్పడం కూడా ఆ!
దెబ్బతిన్న అతను చెప్తారు, కొందరు చెప్తారు, కొందరు కేసేస్తారు,
హ్మ్.
అవును.
కొందరు చెప్పనే చెప్పరు, పొడి చేస్తారు.
కొందరు ఎళ్లి కొడతారు ఇంకా.
రకరకాల వ్యక్తులు మరి రకరకాల మనోభావాలు దెబ్బతిన్న అందరూ మళ్ళీ ఒకరా ప్రవర్తిస్తారని ఏం లేదు.
అంటే నేనొక దగ్గర విన్నా. ఆహ్, మనోభా ఆ!
అది మనం తర్వాత మాట్లాడదాం.
ఓకే.
మాయ
నువ్వు మళ్ళీ నీ మనోభావం ఏం దెబ్బతిన్న
అదెందుకో
అదేంటంటే మొన్న ఒక సినిమాలో
సరే.
ఆ!
ఈ మనోభావాల గురించి జోక్ ఏంటంటే, పోలీసు అంటే కొందరు స్ట్రైక్ చేస్తా ఉంటారు. ఈ సినిమా రిలీజ్ కావద్దు, ఇందులో మా కులానికి సంబంధించినటువంటి విషయాలున్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయని. పోలీసొచ్చి మనోభావాలు అంటే ఏంట్రా అంటే, ఈ టైంలో దెబ్బతింటాయి చూడు అవి.
ఎవడికి తెలియదు మనోభావం అంటే ఏందో.
సో, సూపర్ జోక్ అది.
తెలుసు.
తెలియదు.
చెప్పడం కుదరదు.
ఆ! అట్లా అంటే నువ్వన్న మీరు అంటారు కదా మాయ, జనరల్‌గా హార్ట్ డిస్టర్బ్ అవ్వడమే మనోభావ దెబ్బతి.
అంటే నీ నీకు గూడా మనోభావాలు దెబ్బతినొచ్చు చెప్పలేము. కానీ ప్రతి ఒక్కరి మనోభావాలు ఉంటాయి
అదే ఏర్పరచు
హార్ట్‌కు డ్యామేజ్ అవ్వడం.
గదా! ఉంటాయి.
ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఓన్లీ జ్ఞానికి మాత్రమే ఉండవు.
ఇప్పుడు బ్రేకప్ అయినప్పుడు దెబ్బతింటది. అది కూడా మనోభావమే గదా! కదా కన్నయ్య?
అవును, అంత అంత మనోభావం.
బ్రేకప్ అయినప్పుడు దెబ్బతింటది.
సరే, సబ్జెక్ట్ అది కాదు, మనం ముగిద్దాం. What I'm trying to convey, నాకు బుద్ధి ఉంది, నాకు తెలివి ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు సమాచారం ఉంది, నాకు మూర్ఖత్వం లేదు, నాకు కొన్ని జీవిత లక్ష్యాలు ఉన్నాయి, నాకు కొంత ప్రాపర్టీ ఉంది.
ఆ! బాను.
కానీ అవి నేను కాదు. అవి లేకపోయినా నేను ఉన్నాను. వాటిని ఉపయోగించుకునేవాడిని నేను తప్ప అవి నేను కాదు. ఇది ది జ్ఞానం, తెలుసుకోవడమే జ్ఞానం. ఆ ఉపాధులు అవన్నీ, శరీరం ఒక ఉపాధి, అట్లా కావాలి ఉపాధులు. You should use them in the right way. నీకు సైకిల్ ఉంది, తొక్కిన తొప్పని నువ్వు ఉన్నావు కదరా, అట్లా అవసరం ఉంటే తొక్కు.
అవును. అవసరం ఉంటే తొక్కడము, వెళ్ళడము ఎక్కడికో. హ్మ్.
చిన్న విషయం ఇది, అందులో పెద్ద కాంప్లికేషన్ ఏం లేదు.
ఇక్కడ నుంచి ఇంకొకటి చిన్న ప్రశ్న మాయ. ఏంటంటే ఇప్పుడు చిత్తం అనే దానికి పూర్వజన్మ, గత జన్మను ముడిపెట్టారు. దాని గురించి ఒక్కసారి చిన్న ఒక వివరణ. ఎందుకంటే ఎ ఎందుకంటే అది పుట్టినప్పటి నుంచి హ్మ్.
ఏ సంబంధం లేదు. నేను ఒక్క విషయం రూఢిపరుస్తున్నా, ఇష్టం ఉంటే జనాలు వినని, లేకపోతే వినని, I don't care.
హ్మ్.
నేను పూర్తి ఎంక్వైరీ చేసి చెప్తున్నా, ఇది నాకు సత్యం, అట్లీస్ట్ వేరే వాళ్ళు నో అంటే అనుకోని.
హ్మ్. హ్మ్.
గత జన్మ సంస్కారాలు ఒకవేళ ఉంటే దేనికైనా ఉండొచ్చు. ఇది ఒక ఫెయిల్ అయిన థియరీ. అంటే మనిషి విచారించడం లేదు కాబట్టి ఊరికి నమ్ముతున్నాడు.
హ్మ్.
ఆత్మకి జన్మ లేదు కదా, తద్వారా గత జన్మ దానికి లేదు, పునర్జన్మ దానికి లేదు.
అవును. హ్మ్.
అదైపోయింది.
హ్మ్.
శరీరం జన్మ తీసుకుంటుంది అనుకో, గత జన్మలో అది పిల్లిలాగా ఉందనుకో, పూర్వజన్మలో అది కుక్క అయింది, ఇంకో జన్మలో ఇంకేదో అయింది అనుకో, తద్వారా శరీరం కూడా మారుతుంది కాబట్టి దానికి కూడా సేమ్ జన్మ ఉండదు.
అవును. హ్మ్.
ఒకవేళ మళ్ళీ మనిషి జన్మ తీసుకున్నా అది సేమ్ అట్లే పుట్టదు కదా, అందుకని దానికి మరో జన్మ లేనట్టే.
అవును. హ్మ్.
మనసుకి అసలు జన్మ అంటుకోదు.
ఇంద్రియాల వల్ల మనస్సు ఏర్పడుతుంది.
అంతే. అంతే. సమాచారం వల్ల.
అందుకని నీ బ్రెయిన్ స్ట్రక్చర్, నీ ఇంద్రియాలు పూర్తిగా మనస్సు ఒక్కటి నీ నిర్మితం. శరీరం నీ నిర్మితం కాదు. శరీరం పాంచభౌతికమైనది, మనస్సు కాదు.
ప్రకృతి నిర్మితం.
మనస్సు నీది.
అవును.
ఈ భూమి మీద ఒక్కటే ఒక్కటి నీదిరా టైసను, అది నీ మైండే.
హ్మ్.
అది నాన్ నాన్ ఎగ్జిస్టెన్షియల్ అంటారు.
ఇంకేది నీది కాదు. నీ గుండె కొట్టుకోవడం నీది కాదు, నీ శ్వాస నీది కాదు, నీ శరీరం నీది కాదు, నీ జుట్టు నీది కాదు.
అదెట్లా కన్నయ్య?
అవి నువ్వు జుట్టు నువ్వు మొలిపిస్తలేవు, జుట్టు మొలుస్తుంది.
నేను తయారు చేయట్లే. అవును.
కానీ ఈ శరీరం నాదే గదా!
ఆకాశంలో మేఘాలు కదులు కాదు,
మరెవరిది?
నీ ఆధీనం నీ. అందుకే ఉపాధి అనే పదం వాడు. అందుకే మన శాస్త్రం కొంత చదివితే ఆ పదాలకు మూలార్థాలు తెలుసుకుంటే ఈ
అవును.
ఇప్పుడు ఈ శరీరం నాది కానిది నేను ఇందులో ఉన్నానా?
ప్రశ్నలు అట్లా కాదమ్మా. ఉపాధి అన్నారు దాన్ని, అంటే నీవు ఉపయోగించుకునేది అని.
ఉంచుకోదగినది.
అట్లా
అవును.
ఉపయోగించుకోవడానికి వీలైనది.
నేను ఉపయోగించుకుంటున్నా కాబట్టి నాదే గదా!
ఏ కరెక్టే, ఓకే, నీదే.
ఆ! నీదే. నీవు కాదు.
కానీ టెంపరీ
టెంపరవరీనా? ఏ ఇది శాశ్వతం గాదు. ఇది అది అల్పకాలికమే కావచ్చు.
టెంపరీ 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 అవడంతోనే నాది కాదు.
కానీ ఆ టైం వరకే నేనే ఉపయోగించుకున్నానా?
ఇంకా
మళ్ళా అదెట్లా?
ఇది ఇది అంటే మనం డిస్కషన్లో వ్యత్యాసాలు కాదు. ఒకవేళ నీదనుకుంటే అది నీకు సత్యం, అట్లా ఉండని.
ఇందాక వీడియోలో
అట్లీస్ట్ నేను నా గురించి
ఉన్నంత టైం అయితే నాదే అవుతదా కాదా?
ఈరోజు
కరెక్టే, నీదే అదే అనుకున్నాం, నీదే.
అంతే.
కానీ అది నీవు కాదని తెలుసుకోవడం important.
half an hour back upload చేసిన వీడియోలో ఆటోలో వెళ్తున్నప్పుడు సీటు నాదనుకుంటాం. ఆ! సీట్‌లో కూర్చుంటాం. కానీ సీటు నేమి నాది అని చెప్పి తీసుకొని పోము ఇంటికి.
తీసుకెళ్ళం.
అదే అంటున్నా. అంటే నువ్వు తాత్కాలికంగా
ఆ!
అలాగే అంటే ఇది కొంచెం ఎక్కువ ఏండ్లు ఉంటాం.
ఇది కూడా ఇంకా ఇంకా దగ్గరగా ఉన్నది.
ముసలోళ్ళయ్యే వరకు ఉంటాం. అట్లా కాబట్టి కొద్దిగా దీన్ని ఆటోను దాని సీట్‌ని వదిలేసినంత ఈజీ కుదరదు.
అరవై ఏళ్ళు అలానే ఉండమని చెప్పాడు మామయ్య. పది నిమిషాలు అరగంట ఉంటున్నావు కదా!
అది వ్యక్తి వ్యక్తికి వేరు. ఇప్పుడు ఈ ఈ కొన్ని ఆధ్యాత్మిక పరమైన విషయాలు వ్యక్తిగతము, నీదనుకుంటే అది నీకు సత్యము.
బ్యాలెన్స్ ఇగ.
తద్వారా దాని పర్యవసానాలని నువ్వు అనుభవించవలసిందే. ఒకడైతే నేను దీన్ని చూస్తూ
ఆ! ఈ శరీరం నాది కాబట్టి నేను హ్యాపీగా మంచిగా చూసుకుంటాను.
అదే అంటున్నా, అది నీకు సత్యము, అలాగే ఉండ అలా ఉండని
రోగం రాకుండా, అశుభ్రంగా రాకుండా,
చూసుకోమంటున్నాడు మామయ్య కూడా.
చూసుకోమని చెప్తున్నాను దాన్ని.
మంచి ఏది పడితే అది తినకుండా, అంటే ఇబ్బంది పెట్టుకోకుండా అట్లా.
అవును అవును, అబ్సల్యూట్లీ.
కానీ ఎరుకతో ఉండడం ఇది నేను కాదు. ఆ! ఎవరో ఆ!
మనం నేను చెప్పేది ఉపాధుల గురించి మాట్లాడుతున్నా.
ఒకరు ఒకరేదో అని చెప్పి
అట్లా ఏ
ఒకరేదో అని చెప్పి మామయ్య ఇందాక ఎగ్జాంపుల్ ఇస్తూ అక్క డైవర్ట్.
అది పోయింది ఏటో,
అదే ఒకడు ఎరుకతో ఉంటాననేదో అంటాడని చెప్పి.
it disappeared,
సరే మామయ్య. ఆ! అయితే కంటిన్యూ చేయండి.
అది ఆగిపోయింది. దాని నా నా యొక్క ధార,
దాని ఎనకాల జరిగింది గుర్తు చేయి.
అదే ఒకడు ఎప్పుడు ఎరుకతో ఉంటాడనేదో అనడానికైతే హ్మ్.
దాని ఎనకాల దానికి ముందు.
నా ధార.
దాని వెనకాల ముందు అదే నువ్వు నేను మంచిగా చూసుకుంటాను.
అంటే శరీరము నీది కాదు,
హ్మ్.
అది ప్రకృతిది,
నేను చూస్తానే ఉంటా.
హ్మ్. ఓకే.
ప్రకృతిది అది. ఎందుకంటే అన్నం తినేది నువ్వు, అరిగించేది నువ్వు కాదు.
కాదు.
అవును.
నువ్వు బతుకుతున్నది అరగడం వల్ల.
హ్మ్.
నువ్వు నీళ్లు తాగేది నువ్వు, ఆ మలమూత్రాలు నువ్వు తయారు చేయడం లేదు.
శ్వాస గూడా మనకు ప్రమేయం లేకుండానే.
అందుకని అందుకే నీది కాదు.
సో నీది అనుకో, తప్పు కాదు, కానీ అది నీది కాదు, అది పాంచభౌతికమైందని చెప్పిర్రు ఆల్రెడీ.
స్వామి
హ్మ్.
అది నేను కూడా చెప్తున్నా, నా శరీరము నా ఆధీనంలో ఉన్న ఉపాధి, అది ప్రకృతిది.
ఓకే. ప్రకృతిది ఉన్నది ఒప్పుకుంటున్నా.
ఎటువంటిదంటే ప్రాపర్టీ నా ఆధీనంలో ఉంది, కానీ అది ఎవరిది? మా ఓనర్ది. ఆ ఓనర్ ఎవరు?
అవును.
ప్రకృతి.
ప్రకృతి అవును కరెక్టే.
అందుకని ప్రకృతి, నీ శరీరం ప్రకృతి పూర్తి పాంచభౌతికమైనది. దాంట్లో మళ్ళీ లోపలికి వెళ్తే నిర్మాణ షట్కంలో ఉంటుంది, రకరకాల కోశాలు, రకరకాల ఏవో ఉంటాయి, అన్నీ ఓకే, అవన్నీ ఓకే.
హ్మ్. అన్నమయ, ప్రాణమయ, వాంగమయ, ఆనందమయ. అవును. హ్మ్.
సో ఈ భూమి మీద ఒక్కటే ఒక్కటి నీది, అది నీ మైండ్.
అంటే నా సమాచారం వల్ల, నా చాయిస్ వల్ల.
You are you are creating your mind.
yeah! Yeah! Yes.
You only కొన్నిసార్లు బాడీ నీది అనుకుంటున్నావు, సిక్స్ ప్యాక్ తెచ్చుకున్నప్పుడు అది కొన్ని నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు, మిగతాది నీ కంటి చూపు నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నీ కనుగుడ్డు నువ్వు తయారు చేయలే, అంటే తయారయ్యి వచ్చేసింది ప్రోడక్ట్.
అవును.
అది ఆల్రెడీ నువ్వు ఏం చేసినా చేయమైనా పెరుగుతుంది,
వాడకం ఊరికే ఉండడం.
నువ్వు ఏం చేసినా చేయమైనా పెరుగుతుంది.
అంతే.
నువ్వు ఎంత చేసినా అది ఒక్కొక్కసారి దానికి నొప్పులు వస్తాయి.
తరుగుతది.
నువ్వు ఎంత చేయి, ఎంత కేర్ అన్నా తీసుకో, దానికి హఠాత్తుగా జ్వరం వచ్చి మూలకేస్తుంది.
అవును.
ఎందుకంటే ప్రకృతి నియమంలో ఉంటుంది అది. You cannot just control. చాలామంది అనుకుంటారు నేను చాలా కేర్ తీసుకుంటా, బొచ్చడి రోగాలు వస్తాయి. ఒకడు ప్రకృతికి అనుసంధానమై ఉంటాడు, ఆ శరీరానికి రోగాలు రావు.
హ్మ్. అంటే
నేను ఉందాం అనుకుంటే నాకు వసతి లేదు. సీరియస్లీ నాకు నిజంగా ఎన్ని సంవత్సరాలు నేను ఒకటి క్రియేట్ చేయలేకపోయాను. ఎప్పుడో అనుకున్నది చెప్తా, నేను ఉన్న ఇంటికి అది గుడిసె కావచ్చు, ప్యాలెస్ కావచ్చు.
అంటే ఇప్పుడు
కానీ నువ్వు సిటీలో ఉండి వసతి లేదంటే ఎట్లా? నువ్వు పల్లెటూరుకెళ్తే ఉంటది.
మామయ్య ఏదో చెప్తున్నాడు.
ఒక నిమిషం నన్ను చెప్పని, అంటే నేను వెళ్ళలేను. చెప్పేది క్రియేట్ చేయాలంటే ఇది చేస్తే సిటీలోనే చేస్తాను నేను. నాకు కావాలి, నేను సిటీలో ఏం లేను.
ఒక ద్వారము అ- అటు ఒక ద్వారం అదా?
కొంచెం ఒక హాఫ్ ఎకర్ భూమి ఉంటే అసలు నేను పూర్తి ఎండాకాలంలో ఎండలో, వర్షాకాలంలో వర్షంలో, చలికాలంలో చలిలో ఉండాలనుకుంటున్నాను. అదే I want see. అంటే ఒక కుక్క ఉంటుంది చూసినావా, అట్లా
ప్రకృతిలో సమ అయితే
ప్రకృతిలో. నాకు ప్రకృతి ఆహారం తిని ప్రకృతిలో ఉంటే ప్రకృతిలో ఎలా ఉండాలో బాడీ ఎలా ఉండిపోతుంది అన్నట్టు. అది ఓన్లీ ప్రస్తుతానికి ఊహనే, తర్వాత చేస్తాను.
అయితే వీళ్ళు ఉంటారు కదా మామయ్య, మీరు చెప్పారు అదే మన టోపీ అమ్మ వీళ్ళని ఏమో అంటారు, అవధూతలు.
అవధూత
అంటే అవధూత స్థితి మామయ్య అది. అంటే ఊరికే ఒకవేళ వాళ్ళు ఉన్నారు
మళ్ళీ అది ఎందుకులే అంటే అక్కర్ అక్కర్లేదు, అది వేరే సబ్జెక్ట్. అంటే స్వాపర రెండు లేని స్థితి అవధూత అంతే.
అంటే ప- భౌతికమైన కూడా స్పృహ లేని స్థితి,
అందుకని ఆ మనిషి ప్రతి మనిషి నిద్రలో అవధూత స్థితి అనుభవిస్తున్నాడు.
స్పృహ లేని స్థితి, దేహాత్మ భావం లేని,
మెలకువలో కూడా కొన్నిసార్లు అవధూత స్థితి అనుభవిస్తాడు, కొన్నిసార్లు పరమహంసగా ఉంటాడు, కొన్నిసార్లు మహర్షిగా ఉంటారు, కొన్నిసార్లు రాజర్షిగా, కొన్నిసార్లు బ్రహ్మర్షిగా, కొన్నిసార్లు పిచ్చోళ్ళలాగా రకరకాలుగా ఉంటాడు మనిషి. ఒకసారి కుక్కలాగా ఉంటాడు.
ఎప్పుడు ఒకేలా ఉండడం యోగి స్థితి.
అంతర్గత స్థితి మారకూడదు, ఎప్పుడు మారకుండా ఉండే స్థితి ఉంది.
ఎప్పుడు ఎలాంటి సర్వకాల సర్వావస్థల్లో.
మారకుండా నీ ఉండడం ఉండదు, అది ఉంటుంది. అది నీ నువ్వు ఉంటే పోతుంది, నువ్వు దాన్ని బై ఫోర్స్ దాన్ని సెటిల్ చేయలేవు అట్లా. అది సో ఉపదేశ సారం. అరే కనిపిస్తుందారా వీడియోలో?
హ్మ్. హ్మ్.
ఉపదేశ సారము అంత చేతిరాత పుస్తకం.
ఇప్పుడు ఇది కూడా నేను కళ్ళు మూసుకున్నా ఏం రాసినట్టు నాకు ఒక్క అక్షరం గుర్తొస్తుంది. ఎందుకు? ఇది మెమరీ నుంచి రాసింది కాదు, ఎక్స్పీరియన్స్ నుంచి రాసింది. తద్వారా ఇది నేను రాయలేదు, నా ద్వారా ఈ పుస్తకం బయటకు వచ్చింది. అందులో అందుకే ఫస్ట్ ఓపెన్ చేస్తే ఉంటుంది, ఒక అల వెనుక సముద్రం ఉంది, అవునా రతేసన్?
హ్మ్.
అట్లాగే నా ప్రతి కదలికలోనూ సమస్తము భాగమై ఉంది. అట్లాగే ఈ ఉపదేశసారంలోని ప్రతి అక్షరం వెనుక ఎందరో ఉన్నారు. జస్ట్ కళ్ళు మూసుకోగానే కొందరు గుర్తుకు వచ్చారని వాళ్ళ పేర్లు రాసింది. లాస్ట్ రాసిన పేజ్ ఇది. <laughs> జస్ట్ చాలామంది ఉన్నారు, వీళ్ళు గుర్తొచ్చారు నాకు.
మొన్న
నిజానికి ఈ పుస్తకంలో వాళ్ళ భాగస్వామ్యం ఏమీ లేదురా.
హ్మ్. హ్మ్.
<laughs> ఇందులో రాసిన పేర్లలో అట్లీస్ట్ సగం మంది అసలు ఈ పుస్తకంలో వాళ్ళు లేదే లేదు. నేను చూసి ఆశ్చర్యపోతా, చూడు ఏం గుర్తొచ్చినాయో.
హ్మ్.
అమ్మ జానకమ్మ, విజయ్, వినయ్, తేజోమూర్తి, వేణురెడ్డి, చేతన, బాలాజీ, వజ్రమ్మ, <laughs> తిరుపతి రెడ్డి, హనుమంతరావు, ఉమా, జగదీశ్వరి, రంజిత్, రాజు, సౌజన్య, పూలపార్కు, జోగి, భోగి, వెల్దండ సత్యనారాయణ, నా గది, పరుపు, వైరను, ఆకాశము, గాలి, వెలుతురు, నీరు, ఆహారము, హరి, కిషన్జీ, బుచ్చారెడ్డి, ఇంకా అనంతమైన చీకటి. <laughs>
అయితే
ఇట్లా ఏ మనిషి ఇటు రాయలేడు. ఇది నేను నా చేత రాయబడ్డది కాబట్టి చీకటని రాయమంటే చీకటని రాసిన, పూల పార్క్ కూడా రాయి అంటే పూల పార్క్ అని కూడా రాసిన.
మొన్న స్థితప్రజ్ఞానంద స్వామి చెప్పినట్టు కృష్ణుడి ద్వారా చెప్పబడింది భగవద్గీత తప్ప కృష్ణుడు చెప్పలేదు అని చెప్పాడు ఒక మాట. నువ్వు కూడా దాన్ని
కానీ కానీ భగవద్గీతలో అట్లా లేదు. అంటే కృష్ణుడి ద్వారా చెప్పబడ్డది. కానీ భగవద్గీతలో మూడు వాక్యాలు ఉన్నాయి. ఇప్పుడు భగవద్గీత చదువుతున్నా కాబట్టి చెప్తున్నా నీకు. ఆ మూడు వాక్యాలు నేను సంస్కృతి చెప్పలేని తర్వాత ఎప్పుడని చెప్తా. చెప్తున్నది కృష్ణుడే, వింటున్న అర్జునుడు కృష్ణుడే, రాసిన వ్యాసుడు కృష్ణుడే అని భగవద్గీతలో కృష్ణుడే చెప్పాడు.
అంటే అప్పుడు అద్వైతం చెప్పినట్టు కదా, అంతా ఒకటే.
అంతే. రాసింది పాడింది కట్టింది నేనే.
మాయా ఇంకొక చివరి ప్రశ్న మాయ, దీనికి సంబంధం లేకపోయినా ఒక ప్రశ్న దీనికి సమాధానం ఒక్కసారి చెప్పు మాయ, ఊరికే చెప్పేసి.
ఏది?
ఇప్పుడు ఇంకో చివరి ప్రశ్న, యోగమాయ అంటావు కదా, కృష్ణుడు చెప్పింది యోగమాయ అందులో ఉంది, నేను విన్నాను, నేను చూశాను. యోగమాయ వల్ల ఇదంతా నా చేత ఘంటసాల గారి భగవద్గీతలో ఉంది ఈ పదం. అయితే నువ్వు అన్నదేమో యోగమాయ అని చెప్పి మన పాట పాడావు. అసలు యోగమాయకి మామూలు మాయకి ఉత్తమ మాయకి ఏంటి తేడా?
రెండు సేమే. మాయ మాయ మాయనే. ఆధ్యాత్మిక పరమైన మాయలు, ప్రాపంచిక పరమైన మాయలు విభజిస్తే అది ఒకటి యోగ మాయ, ఒకటి మామూలు మాయ.
ఎగ్జాంపుల్స్తో చెప్పు మాయ, ఎలా?
ఇప్పుడు ఉదాహరణకి ఈ ఆస్తి నాది అన్న దాని గురించి నువ్వు బాధపడుతుంటే అందులో ఇరుక్కొని అదొక మాయ పట్టుకుంది.
ప్రాపంచిక మాయ.
ఈ దైవం నాది, దీన్ని పట్టుకొని ఇట్లా సఫర్ అయితే అది యోగమాయ. ఏదో దాన్ని పట్టుకుంటున్నావు కదా,
రెండు థాట్సే కదా మరి, మరి యోగమాయ అనడానికి
రెండు థాట్స్. అందుకని విభజన. అదే ఈ ఆధ్యాత్మిక యోగానికి సంబంధించిన మాయలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు నేను గురువు అనుకోవడం యోగమాయ.
కొన్ని అనుభవాలు కలిగాయి అది ఇది ఇమాజినేషన్స్ అది.
అది అట్లా నేను స్పెషల్ పర్సన్, ఇది యోగమాయ.
ఆ!
బాబాయ్ ఇది ఇస్తారా? లోపల పెట్టి ఇట్లా.
ఇదే మాయా యోగమాయా మాయా యోగమాయా పుట్టుక మాయా నా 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 పుట్టుకకు నా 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 యా యా యోగమాయా మాయా యోగమాయా నా నాదన్నది మాయా, నీదన్నది మాయా, నీది నాది అనుకోవడం మాయా, నీది నాది అనుకో అనుకోవడం అందమైన మాయా మాయా యోగమాయా. అది ఇప్పుడు నా మనసు ఉపయోగిస్తేనే సంగీతం, కానీ సంగీతం ఉన్నా లేకున్నా నేనున్నాను
హలో! అవునా?
అంతే.
ఆ! రూమ్‌కెళ్ళింది. సరే చెప్తా.
ప్రయాణము వాహనం ఉన్నా ఉంటుంది, లేదు
చెప్తా చెప్తాను.
అట్లా ఉంటుంది కదా. అట్లనే నీకున్న వాటిని గుర్తించి ఉపయోగించుకోవడం, అవి ఉన్నా లేకున్నా నీ మూలస్థితికి ఏ ఢోకా లేదని తెలుసుకోవడం, ఆ మూలస్థితి నీవని కూడా గుర్తించడం, తద్వారా అనుభవం లేదు, అనుభవించేవాడు లేడు. ఇదంతా కలిపి ఒక ప్యాకేజ్ తెలుస్తుంది. ఇదేం పెద్ద పెద్ద గొప్ప విషయం ఏం కాదు, అది అందరికి అర్థం కాని కారణంగా ఏదో అనిపిస్తున్నది అంతే. అందుకని అట్లేం లేదు.
అయితే ఇప్పుడు నువ్వు ఆహ్, పెద్ద గొప్ప విషయం కాదన్నప్పుడు కలుగుతున్నదేమో ఒక తేలిక భావన, ఒక అనుభవం.
అవును, నిజంగా గొప్ప విషయం కాదు కాబట్టే
ఇంక కొంతమందేమో ఎ ఎన్నో ఏళ్ళ సాధన ఉండాలి, ఎన్నో జన్మలు పడతది అని చెప్పేలోపు ఆ!
సాధన ఎందుకు చేస్తున్నా అర్థం కాక. ఇప్పుడు ఒక డోర్ ఓపెన్ కాలే, వన్ డే ట్రై చేసినావు, వన్ డే కోసం వన్ డే ట్రై చేసినావు అంటే డోర్ ఏ కీతో ఓపెన్ కావాలో తెలియక అంతే కదా.
అవును. అంతే. అంతే సరైన కీ ఉంటే జస్ట్
అంతే. వాడు ఎవడు రా రాంగ్ వ్యాఖ్య ఏంది, నాకు వన్ డే పట్టింది డోర్ ఓపెన్ చేయాలంటే, ఇది తప్పు. నాకు ఏం చెప్పాడు, ఏం చెప్పాలి వ్యాఖ్య, నాకు డోర్ ఓపెన్ చేయడానికి పట్టిన సమయం మూడు సెకండ్లే, కానీ ఎలా ఓపెన్ చేయాలో తెలియక వన్ డే పట్టింది అని చెప్తే అయిపోయాయి.
కానీ అద్భుతం.
అట్లా ఆధ్యాత్మికత అనేది చాలా చిన్న విషయము, నిమిషం పని. కానీ ఆ నిమిషంలో ఎట్లా తెలుసుకోవాలనేది స్టిక్ స్టక్ తెలియక చాలా ఇయర్స్ పడుతుంది.
ఫోన్ ఇక్కడే ఉంది.
ఇక్కడ ఉన్నట్టు.
నా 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 నా
ఇందులో ప్రశాంతత ఎక్కువ తక్కువ అనేది ఉండదు అని చెప్పి ఉంది కదా. అయితే ఇప్పుడు చివరి ప్రశ్న ఏంటంటే, ఆ డోర్ లాక్ ఓపెన్ చేయడానికి నాకు అర్థం కాక కొంత టైం పట్టింది. ఆ- ఆ లాక్ ఓపెన్ అయింది మాత్రం రో- రెండు మూడు సెకండ్లే కదా.
అవును.
ఆ రెండు మూడు సెకండ్లు అనేది సమగ్రంగా జరిగింది కదా, అంటే కంప్లీట్ ఓపెన్ అయిపోయింది కదా. అంటే అది సమగ్రంగా జరగడానికి ఇంత పడుతుంది టైము అంటే.
సరైన వాడు చెప్పక ఇప్పుడు ఎవరైనా వచ్చి సరే కొందరికి మంచి గురువు దొరికితే ఆ హోల్ చూడమ్మా, ఆ హోల్ పట్టెక్కి చూడు దొరుకుతుంది అంటే ఆ సరైన టీచింగ్ వల్ల వాడు ఏది పడితే అది పెడతలేడు, కట్టెపుల్ల ఇంతకుముందు ఏదో పెట్టేవాడు.
సరైన సరైన టీచింగ్ వల్ల.
అట్లా రైట్ టీచింగ్లో తొందర చిక్కుముడి ఉంది.
అంటే అన్- అన్- అది మళ్ళీ
అందుకే రైట్ టీచింగ్, ఇప్పుడు నేను రైట్ టీచింగ్ అంటే ఇది నాదే కానీ ఇది నేను కాదు.
అవును. అవును.
అంతే.
అయితే దీని
అన్నయ్య, బాలు నెంబర్కి టూ థౌజండ్ ఫోన్పే చేయాలి.
దీంట్లో విన్-
ఇప్పుడే చేయాలి.
అక్కడ అవుతుంది, థర్టీ సెకండ్స్ పడుతుంది.
వింటున్న వింటున్న వ్యక్తి యొక్క మానసిక స్థితి, అందులో ఉన్న సమాచారం కూడా దాన్ని బట్టి కూడా బేస్ అయి ఉంటుంది కదా.
అందుకే రాంగ్ ఇన్ఫర్మేషన్తోనే ప్రాబ్లం.
అది వదలడానికి. పూర్వ సమాచారం అంటున్నాను నేను. అంటే పూర్వం నింపుకున్న
ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా దాన్ని చూడు, వ్యాలిడేట్ చెయ్యి, లేదా వదిలే అంతే. Don't seek respectability because of your information base. అది చలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.
టాటా, bye bye. తీసుకురాపోతే.